సెటిల్మెంట్ రాజధాని నిర్మాణంలో నిబంధనల అమలుపై సంతృప్తి. అమరావతిలో 2 రోజుల ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకు ప్రతినిధుల బృందం పర్యటన ముగిసింది. రాజధాని నిర్మాణ పనుల్లో అమలు చేస్తున్న పర్యావరణ, సామాజిక రక్షణ అంశాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసింది. శుక్రవారం తుళ్లూరు సీఆర్డీఏ ప్రాంతీయ కార్యాలయంలోని అధికారులతో ఆయా బ్యాంకుల ప్రతినిధులు సమావేశం నిర్వహించారు. భూ సమీకరణ విధానం, నెగోషియేటెడ్ సెటిల్మెంట్ పాలసీ, భూసేకరణ విధానాలు, social audit, citizen advisory committee నుంచి వచ్చిన సలహాలు, సూచనలు, పర్యావరణ, సామాజిక రక్షణ, రైతుల సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ తదితర అంశాలను అధికారులు వారికి వివరించారు. తొలుత గుత్తేదారుల ప్రతినిధులతో ఆయా బ్యాంకుల బృంద సభ్యులు సమావేశమై పలు సూచనలు చేశారు. అమరావతి నిర్మాణ పనులు చేపట్టిన గుత్తేదారు సంస్థలు విధిగా పర్యావరణ, సామాజిక రక్షణ చర్యలు పాటించాలని ప్రపంచ, ఏడీబీ బ్యాంకుల ప్రతినిధుల బృందం సూచించింది. నిర్మాణ పనులు చేస్తున్న కార్మికులకు కల్పిస్తున్న వసతి, సౌకర్యాలు, స్థానికుల ఆరోగ్య రక్షణ కోసం చేపట్టిన చర్యల గురించి బృందం సభ్యులు అడిగి ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగికి పరిహారం చెల్లించారా? ఆ తరువాత ఎలాంటి చర్యలు తీసుకున్నారని ఎన్సీసీ ప్రతినిధిని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ప్రశ్నించారు. బాధిత కుటుంబాన్ని ఆదుకున్నామని, ఇక మీదట ప్రమాదాలు జరగకుండా సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, సైన్ బోర్డులు ఏర్పాటు చేసి రహదారులపై స్పీడ్ కంట్రోల్ మార్కింగ్ చేస్తున్నట్లు ఆ సంస్థ ప్రతినిధి తెలిపారు. గుత్తేదారు సంస్థ ప్రతినిధితో మాట్లాడుతున్న ప్రపంచ, ఏడీబీ బ్యాంకుల ప్రతినిధుల బృందం సభ్యుడు.